విద్యుత్ కార్మికుల ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని విద్యుత్ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో కర్నూలు భారీ ర్యాలీ చేశారు. విద్యుత్ భవనం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు వారు ప్రదర్శనగా వచ్చి కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేశారు. సమస్యలు పరిష్కారం చేయాలని దశల వారీగా ఆందోళనలు చేసి ఇంతవరకు యాజమాన్యం జేఏసీ నాయకులను చర్చలకు పిలవలేదని వెంటనే చర్చలకు పిలిచి సమస్యలు పరిష్కారం చేయాలని వారు కోరారు. ఈ నెల 25న రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించి నిరవధిక సమ్మె చేస్తామని వారు తెలియజేశారు.
త్వరగా త్వరగా బ్యానర్ బ్యానర్.
బాబు అందరూ గాంధీ విగ్రహం దగ్గర రండి. మానవహారము లేదు, రండి, ఈ సైడ్ రండి. మానవహారం వల్ల ట్రాఫిక్ అని చెప్పారు. మనం రాజకీయాల్లో చేసినాము వాళ్ళకు.
తరఫున మొదలుగా పోలీస్ శాఖకి, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు ర్యాలీ చేయడానికి ముఖ్య కారణము ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ మా సమస్యలను పరిష్కరించనందువల్లనే మేము ఈ ప్రయత్నం చేయవలసి వచ్చింది. అలాగే 25/8 కంటే ముందు దగ్గర దగ్గర ఒక 45 సార్లు గవర్నమెంట్ మేనేజ్మెంట్ని, విద్యుత్ సంస్థ యజమాన్యాలని కలిశాము. కాకపోతే వాళ్ళు ఎవరు మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు. మీటింగ్లలో జరిగిన మినిట్స్ ఇచ్చారు, మీకు ఖచ్చితంగా చేస్తామంటున్నారు. కానీ ఇంతవరకు ఆ దాఖలాలు లేవు. చేసిన దాఖలాలు మాకు ఆర్డర్స్ ఇస్తే మేము విరమించుకుంటామని చెప్పాము. కానీ ఇంతవరకు మాకు వాళ్ళ నుంచి మాకు రెస్పాన్స్ రాలేదు. అలాగే ఇప్పుడు మెయిన్ సమస్య వచ్చేసి మా కాంట్రాక్ట్ లేబర్స్. కాంట్రాక్ట్ లేబర్స్ గత 25 సంవత్సరాల నుంచి మా దాంట్లో పనిచేస్తున్నారు. వాళ్ళ రక్త మాంసాలన్నీ కూడా మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కు మాత్రమే ఇస్తూ వాళ్ళు చాలా దెబ్బతింటున్నారు. అలాగే మా కాంట్రాక్ట్ కార్మికులు కానీ రెగ్యులర్ ఉద్యోగులు కానీ పోల్స్ పైన పనిచేస్తూ కింద పడి కాళ్ళు విరగడము లేక వెన్నెముకలు విరగడము జరుగుతున్నాయి. ఆ వాళ్లకు కూడా అపరిమిత మెడికల్ పాలసీని కల్పించవలసిందిగా కోరుచున్నాము. అలాగే కాంట్రాక్ట్ లేబర్లని వాళ్ళని రెగ్యులర్ చేస్తే వాళ్ళు కూడా సంతోషిస్తారు. అలాగే ప్రభుత్వం నుంచి రావాల్సిన గవర్నమెంట్ ఎంప్లాయీస్కి 4 డిఎల్ పెండింగ్ ఉన్నాయి. ఆ 4 డిఎల్ రాలేదు. అలాగే జేఎల్ఎం గ్రేడ్ 2లు మా సంస్థలో విలీనం కావడం లేదు, వాళ్ళు గవర్నమెంట్ చేయడం లేదు. వాళ్ళు సచివాలయం కింద పనిచేస్తున్నారు. ప్లస్ జీతాలు మాత్రం మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మా తరఫున తీసుకుంటున్నారు.